నా పేరు ప్రభిత, మా ఊరు ఇరకపల్లి శాంతినగర్ తాండా. ఐదు రోజులు అయింది సార్ కరెంట్ లేదు. ఫిఫ్టీన్ డేస్ అయింది వాటర్ లేదు. మేము ఎడవోయి ఎడవోయి తాగాలి. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మాకు ఒక్క చుక్క వాటర్ లేకుండే. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మాకు వాటర్ ఎట్లా వస్తుంది అంటేనే చాలా అసలు కేసీఆర్ సార్ గురించి ఎంత గొప్పగా చెప్పుకున్నా తక్కువనే. కానీ ఇప్పుడు ఒక్క చుక్క వాటర్ లేదు, ఎడబోయి తాగాలి. ఇప్పుడు బండి ఉన్న వాళ్ళు పోయి పోయి తీసుకొని వస్తున్నారు. మరి ముసలి పరిస్థితి ఏంది సారు? కరెంట్ లేదు, ఎట్లా తినా చీకట్లునే బతుకుతున్నాం మేము. భూపాల్ రెడ్డి సార్ ఉన్నా కూడా మాకు ఈ బాధ లేదు. మరి కొత్త ఎమ్మెల్యే కొత్త కొత్త సీఎం కొత్త ఎమ్మెల్యే వాళ్ళు ఏం చేస్తున్నారు? కొంచెం వాటర్ లేదు మాకు. ఇప్పుడు ఏమో ఎడబోయి తాగాలి. ఒక్కొక్కరు కొట్టుకుంటున్నారు సార్, కొంచెం వాటర్ వస్తే ఇట్లా కొట్టుకుంటున్నాం మేము. కానీ ఇప్పుడు ఇగో పెళ్ళుంది, మా ఇగో పెళ్ళుంది, వాళ్ళకి ఎక్కడి నుంచి తెచ్చియాలి? ఇప్పుడు అందరు వస్తారు, బంధువులు అందరు వస్తారు, వాళ్ళకి ఎక్కడ ఎక్కడి నుంచి తెచ్చియాలి? ఆ కర్ణాటక పోయి వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చి కూడా ఇవ్వడం లేదు సార్ వాటర్. మాకు లేదని డబ్బులు ఇచ్చినా కూడా ఇవ్వడం లేదు వాటర్. ఇప్పుడు మేము ఏం చేయాలి? కరెంట్ లేదు. ఇప్పుడు మేము చదువుకునే వాళ్ళు ఉన్నాం. మేము మాకు ఇది కావాలి అది కావాలి, ఇప్పుడు రాసుకోవాలి, ఇది ప్రాక్టీస్ చేయాలి, అది ప్రాక్టీస్ చేయాలి, కానీ కరెంట్ లేదు.
मर जाने का है क्या ये बूढ़ा आदमी सबको?
मरने का था टाने में शादी है, पानी नहीं है।
हाँ,
दस साल आएगा केसीआर पानी कम कम करे नहीं करे।
ఛార్జింగ్ పెట్టడానికి కరెంట్ కూడా లేవు. మరి ఈ వర్షం పడితేనే మాకు నీళ్ళు వస్తాయి. ఇప్పుడు అప్పుడు దాకా ఏం లేదు మాకు. ఇప్పుడు ఏం తాగాలి మేము? కేసీఆర్ ఉన్నప్పుడు ఏమో మాకు ఏం తక్కువ పడలేదు. ఇప్పుడు ఏమో ఈ సీఎం వచ్చి మాకు ఇట్లా బాధ పెడుతున్నాడు.
ఇప్పుడు లగ్గం ఉన్నది,
లగ్గం ఉన్నాయి. ఇప్పుడు లగ్గం యాడికెళ్ళి తేవాలి? కర్ణాటక పోయి. ఇప్పుడు ముసలి వాళ్ళు ఉన్నారు, వయసు వాళ్ళు పోయి బండి మీద పోయి తెస్తున్నారు నీళ్ళు. ఇప్పుడు వయసు వాళ్ళు పోయి తెస్తున్నారు, ముసలి వాళ్ళు ఎట్లా చేస్తారు? ఈ ముసలి
వాళ్ళు ఆడానే తెచ్చిపోవాలి.
ఏడ పోయి తేవాలి వాళ్ళు? ఎట్లా బతకాలి వాళ్ళు? నీళ్ళు లేవు, అడక్కొని తినాలి, నీళ్ళు తాగాలంటే కూడా లేవు మాకు. ఇట్లా పరిస్థితి వచ్చింది సార్ ఇప్పుడు. ఈ అడవిలో ఒక బోర్ కూడా లేవు మాకు. ఏడ పోయి తెస్తాం మేము?
मतलब दवाखाने में इधर चार्ज नहीं है फोन में, कैसा करना?
కర్ణాటక పోయి నీళ్ళు తెస్తున్నాం సార్ మేము.
हाँ, कैसा करना हम?
వారం రోజా మాకు నీళ్ళు లేవు.
हाँ, पानी पानी नहीं है, करंट नहीं है।
अकेले बा अकेले बात करो तुम।
हाँ, एक कर है ना, कोई कर तू कर।